Hello friends, welcome to my channel anaganaga. ఇప్పటి వరకు మన ఛానల్లో విక్రమార్క భేదాల కథలు విన్నాం. ఈ రోజు నుంచి పంచతంత్రం కథలు విందాం. ముందు అసలు పంచతంత్రం అంటే ఏంటి, దాన్ని ఎవరు ఎవరికి చెప్పారో తెలుసుకుందాం. anaganaga దక్షిణ భారతదేశంలో మహిళారూప్యమనే నగరాన్ని అమరశక్తి అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన బలవంతుడు, తెలివైనవాడు, దయగలవాడు, లలిత కళల్లో నైపుణ్యం గలవాడు, రాజకీయ తెలివితేటలు కలవాడు. ఆయనకు వసుశక్తి, ఉగ్రశక్తి, అనేక శక్తి అని ముగ్గురు కొడుకులు. వారికి చదువు రాలేదు, లోకజ్ఞానం లేదు. వారికి రాజనీతి, రాజతంత్రము, సాధారణ జ్ఞానం కూడా లేకపోవడం చూసి రాజు బాధపడ్డాడు. ఆయన ఒకరోజు తన మంత్రులను పిలిచి, నా కొడుకులు తెలివిలేని వాళ్ళని మీకు తెలుసు. జ్ఞానము, మంచి బుద్ధి లేని కొడుకులు పనికిరాని ఆవుతో సమానం. అలాంటి కొడుకులను కనే కంటే భార్య గొడ్రాలు కావటం మంచిది, సన్యాసం తీసుకోవటం మంచిది. అందుచేత నా కొడుకుల్లో జ్ఞానాన్ని పెంచి వారిలో రాజనీతి, పరిపాలనా సామర్థ్యం కలిగించే మార్గమేదో చెప్పండి అన్నాడు. ఈ నగరంలోని విష్ణుశర్మ అనే గురువు ఉన్నాడు. ఆయనకు అన్ని కళలు బాగా తెలుసు. అంతేకాదు, ఆయన చాలా సులువుగా చదువు చెప్పగలడు. మహారాజా, తమ కుమారులను ఆయనకు అప్పగిస్తే చాలా తక్కువ సమయంలో ఆయన వారిని రాజనీతిలోనూ ప్రపంచ జ్ఞానంలోనూ గొప్పగా తయారు చేయగలడు అని ఒక మంత్రి చెప్పాడు. రాజు విష్ణుశర్మను పిలిపించి తన కొడుకులకు రాజనీతి, తెలివి నేర్పినట్లయితే వంద గ్రామాలు బహుమానంగా ఇస్తానన్నాడు. మహారాజా, నేను చదువును అమ్మను. ఎనభై ఏళ్ల వాడిని. నాకు డబ్బెందుకు? అడిగిన వారికి చదువు చెప్పడం నా బాధ్యత. ఆరు నెలల్లో నేను మీ పిల్లలకు రాజనీతి, తెలివి కలిగిస్తాను అన్నాడు విష్ణుశర్మ. రాజు సంతోషించి తన పిల్లలను ఆయనకు అప్పగించాడు. ఆయన వారికి పంచతంత్రం అనేది ఐదు భాగాలుగా చెప్పాడు. ప్రతి భాగం కథల రూపంలో తేలికగా నేర్చుకునేలా ఉంటాయి. ఈ కథల్లో జంతువులు ఉంటాయి. అవి మనుషుల్లాగా ప్రవర్తిస్తాయి. అంటే అవి తెలివిగా, తెలివి తక్కువగా, స్వార్థంగా, మంచిగా కూడా ఉంటాయి. ఆ ఐదు భాగాలు ఏమిటంటే, మొదటిది మిత్రభేదం. ఇది స్నేహితుల మధ్య గొడవలు ఎలా వస్తాయి, వాటిని ఎలా ఆపాలి అని నేర్పిస్తుంది. రెండోది మిత్ర సంప్రాప్తి. ఇది మంచి స్నేహితులను ఎలా చేసుకోవాలి, వాళ్ళతో ఎలా కలిసి ఉండాలి అని నేర్పిస్తుంది. మూడోది కాకోలూకియం. ఇది తెలివితో శత్రువులను ఎలా గెలవాలి అని నేర్పిస్తుంది. నాలుగోది లబ్ధ ప్రాణాసం. ఇది మన దగ్గర ఉన్నది పోతే ఎంత బాధగా ఉంటుందో చెప్తుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని నేర్పిస్తుంది. ఐదోది అపరీక్షిత కారకం. ఇది తొందరపడి ఏ పని చేయకూడదు, బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి అని నేర్పిస్తుంది. విష్ణుశర్మ చెప్పిన ఈ పంచతంత్రం ద్వారా రాజకుమారులు ఐదు నెలల్లో రాజనీతిలోనూ లోకజ్ఞానంలోనూ గొప్ప తెలివి కలవారయ్యారు. రేపు వీడియోలో పంచతంత్రం మొదటి భాగమైన మిత్రభేదంలో మొదటి కథ తెలుసుకుందాం. Stay tuned.